మరోసారి అల్ టైం రికార్డ్ చేరిన బంగారం ధరలు. పసిడి కొనడానికి భయపడుతున్న సామాన్య ప్రజలు. దేశంలో బంగారం మన సంస్కృతిలో ఒక భాగం. పెళ్లి, పండుగల సమయంలో బంగారం కొనడం మన మొదటి ఆలోచన మరియు సాంప్రదాయం. కానీ ధరలు ఆకాశాన్ని చూస్తున్నాయి. అయితే పెరుగుతున్న బంగారం ధరలతో ఉక్కిరిబిక్కిరవుతున్న సామాన్య ప్రజలు. ఆకాశమే హద్దుగా చెలరేగుతున్న బంగారం ధరలు. అయితే పండుగ కారణం చేత ధన్తెరాస్, దీపావళి సీజన్ వల్ల డిమాండ్ భారీ నుండి అతి భారీగా పెరిగింది. సామాన్య ప్రజలకు బంగారం కొనడం చాలా కష్టంగా మారింది. అయితే నేడు 3,330 పెరిగి 1,32,770 రూపాయలకు చేరిన తులం బంగారం మరియు 3,000 తగ్గి 2,03,000కు చేరిన కిలో వెండి ధర.